అనగనగా ఒక గ్రామంలో రామయ్య అని ఒక తెలివి తక్కువ వ్యక్తి ఉండేవాడు. తను ఒకరోజు పట్టణానికి వెళ్తూ అడవి దారంతా ప్రయాణిస్తూ ఉంటాడు. అప్పుడు తనకి కొంచెం అలసటగా అనిపిస్తుంది. అక్కడ పక్కనే ఉన్న పెద్ద మర్రి చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటాడు. అలా కూర్చుని ఉండగా తనకు ఒక చిన్న సందేహం కలుగుతుంది. ఈ మర్రి చెట్టు ఏంటి ఇంత పెద్దగా ఉంది, కానీ కాయలు మాత్రం చాలా చిన్నగా ఉన్నాయి. కానీ గుమ్మడిపాదు చాలా చిన్నగా ఉంది, కానీ కాయలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. అసలు ఈ దేవుడు ఎందుకు ఇలా సృష్టించాడు అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో తన తలపైన ఒక చిన్న మర్రికాయ పడింది. అప్పుడు తనకి చిన్నగా గాయం కలిగింది. అప్పుడు తను అనుకుంటాడు, అదే ఆ గుమ్మడికాయ నా తల మీద పడితే నా తల పగిలిపోయి ఉండేది. దేవుడు ఏది ఎక్కడ పెట్టాలో సరైన చోట్లోనే పెట్టాడని అని అనుకుంటాడు. అని అనుకుని చిన్నగా నవ్వుకుని అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతాడు.